పాపం ఇక్కడైతే చూడండి, భర్త వచ్చి సర్ప్రైజ్ ఇస్తాను అనుకుంటాడు. సడన్ గా ఇక్కడైతే అలా చేస్తుండగా ఏమైంది రాజు, ఆగు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇప్పుడే కదా రూమ్కి వెళ్ళొచ్చామని చెప్తూ ఉంటుంది పని మనిషిని. ఇది భర్తగాడు విని షాక్కి గురైపోతాడు. ఒక్కసారి ఏమైంది రారే, నువ్వైతే సైలెంట్ ఉండు, నీ సంగతి చెప్తా అని వీన్నైతే చూస్తాడు. ఏమైంది రాజు, ప్లీజ్ మళ్ళీ ఇలా చెయ్యకు, నాతోటైతే అస్సలు కాదు అనగానే ఆ అమ్మాయి అలా చెప్తూనే ఉంటుంది. ఇది మొత్తం వీళ్ళిద్దరూ కలిసి భర్త లేనప్పుడు చేస్తున్న రాసలీలలు. వాడైతే వీడిని వదిలేసి అయితే పోతాడు. ఏమంటుందో విందామని చెప్పి, ఏమైంది రాజు, నువ్వు ఇలా మొత్తం రాసలీలలు చేస్తూ ఉంటే ఎలా, ఇప్పుడే కదా రూమ్కి వెళ్ళొచ్చామనగానే వీడైతే సైలెంట్ ఉండు అంటాడు. ఎందుకు సైలెంట్ ఉండాలి, నా మొగుడు లేడు కదా అంటే చుప్ మేడం చుప్ సైలెంట్ ఉండండి అని చెప్తాడు. నా మొగుడు లేడు రాజు, రూమ్ కోదామా అని అంటూ ఉంటుంది మెల్లిగా. మేడం ఈ సార్కి తెలిస్తే అసలే బాగుండదు అంటే, సార్ ఎక్కడున్నాడు అసలు, నీకు పిచ్చి పట్టిందని వాళ్ళు ఎందుకు అరుస్తున్నావు, సార్కి తెలిస్తే బాగుండదు అంటే సార్ లేడు కదా, నువ్వు నేనే కదా చేసేది, ఎందుకు అంత భయపడుతున్నావు అని ఇలా పిల్లం మాటి మాటిగా అంటూ ఉంటుంది. రాజు నువ్వు సార్ లేనప్పుడు రోజు కొత్తగా ఏమో చేస్తున్నట్టున్నావు, మళ్ళీ ఇప్పుడు ఇలా ఎందుకు అంటున్నావు అంటూ ఉంది.
దానికంటే ముందు ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి మీకు తెలిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దేవుడైతే కరుణిస్తాడు.
వీడైతే పెళ్ళానికి పనోడికైతే షాక్ ఇచ్చేస్తాడు. చేయి చేయి, ఇక్కడ నుంచి అయితే నీకు నాకు సంబంధంలో ఎంత రొమాన్స్ చేస్తావో ముసలోనితో చేయనగానే నువ్వెప్పుడు వచ్చావు అసలు ఏంటి అని పెళ్ళం అంటూ ఉంటుంది.